అసలు రహస్య గదులకు బంధం ఎందుకు వేస్తారు? ఆలయాల్లో రహస్య గదులను కాపాడేందుకు నాగబంధం, జలబంధం వంటి ఎన్నో బంధనాలను వేసి సీల్ చేసేవారు. అసలెందుకు ఈ బంధాలు వేసేవారో తెలుసా? అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బంధనాలన్నీ మేరుతంత్రంతో కూడుకున్నవి. ఈ బంధనాలను తొలగించాలి అంటే సామాన్యులకు అసాధ్యమని అంటారు. దీనికి ఒక సిద్ధ పురుషుడు వచ్చి మంత్రం చెబితే తప్ప తెరుచుకోదట. ఒకవేళ సామాన్యులు ఎవరైనా తెరవాలని ప్రయత్నించినా కూడా రక్తం కక్కుకొని చనిపోతారని చెబుతారు. అందుకే ఎవరూ అలాంటి సాహసం కూడా చెయ్యరు. ఇక ఈ బంధనాల్లో వాయుబంధం, నాగబంధం, అగ్నిబంధం, క్రిమిబంధం అంటూ చాలా రకాలు ఉంటాయి. రాజుల కాలంలో ఆలయాలకు పెద్ద ఎత్తున బంగారం, వజ్రాభరణాలను కానుకగా సమర్పించేవారు. అప్పట్లో ఆలయాలపై ముస్లిం రాజులు ఎక్కువగా దాడి చేసి సంపదను దోచుకెళ్లేవారు. ఈ క్రమంలోనే సంపదను కాపాడేందుకు ఆలయంలోని ఒక రహస్య గదిలో పెట్టి ఏదో ఒక బంధంతో వేసేవారు. ఆ తరువాత దానిని తెరవాలి అంటే మంత్రాన్ని చెప్పాల్సి వచ్చేది. ఆ మంత్రాన్ని రాజవంశానికి చెందిన ఒక వ్యక్తికి ఉపదేశించేవారు. మంత్రాధీనంలో ఉన్న గదికి నాగబంధం ఉంటే దాని తాలూకు సర్పాలు కాపలాగా ఉంటాయని చెబుతారు. క్రిమిబంధంలో అయితే క్రిములు కాపలాగా ఉంటాయట. జలబంధం అయితే నిత్యం నీరు ఉద్భవిస్తూ ఉంటుందట. ఇలా ఏ బంధం వేసినా పక్కాగా రక్షణ ఉంటుందని నమ్మకం.